Hi everyone, welcome to our channel. So ఈ రోజు అయితే మాస్క్ మ్యాన్ వెళ్తుంటే పాపం అనిపించిందా మీకు? ఎందుకంటే చాలా డల్ అయ్యి వెళ్తున్నట్టు అనిపించింది నాకు. ఆ పొగరుతో ఆ కాన్ఫిడెన్స్తో వెళ్తున్నట్టు అనిపించలేదు పాపము. ఎందుకంటే అందరూ అనుకుంటున్నారు 3 డేస్ నుంచి బాగుంటున్నాడు అని ఆఫ్టర్ ఎలిమినేషన్ తర్వాత పాపం తనుజ కూడా ఫీల్ అవుతుంది. సో మాస్క్ మ్యాన్ కూడా తనుజని బాగా చూసుకొని కళ్యాణ్కి చెప్పడము ఏంటంటే అతనుతో ఎవరైతే బాగున్నారో వాళ్ళని మంచి అంటే మాస్క్ లేకుండా అంటే ఎవరైతే కొట్లాడారో వాళ్ళని మాస్క్లో పెట్టినట్టు అనిపించింది. బట్ ఇక్కడ మళ్ళీ వెళ్తున్నప్పుడు ఒక మంచి మాట చెప్పాడు. అదేంటంటే నేను చెప్పినే రాంగ్ అని ప్రూవ్ చేసుకోండి అని చెప్తూ వెళ్ళాడు కదా, అది సూపర్ అనిపించింది. అబ్బా నాకైతే చాలా బాగా అనిపించింది ఆ మాట. బట్ ఇంకా ఆయన ఏంటంటే ఏదైనా అంటే అదే పట్టుకొని అదే లాగుతూ డ్రాగ్ చేస్తూ దాన్ని ప్రొలాంగ్ చేస్తూ ఉండి అనవసరంగా దాని గేమ్ దాన్ని పోగొట్టుకున్నాడు, ఏదో చేస్తాడు అనుకుంటే అది కొంచెం ఎటేటో వెళ్ళిపోయింది. ఇంకా ఏదన్నా అంటే అతను తీసుకునే రకం కాదనుకుంటా. మరి బిగ్ బాస్ అంటే తెలీదా, తెలియనోడా, అన్నీ చూసి వచ్చినోడే కదా, ఇష్టంతో వచ్చినోడే కదా, ఎందుకు ఇట్లా చేశాడో అనిపిస్తుంది నాకు. ఎందుకో ఉండాల్సిన క్యాండిడేట్ వెళ్ళిపోయాడేమో, అసలు వెళ్ళాల్సిన క్యాండిడేట్స్ ఉన్నారేమో అనిపించింది. కొంచెం తన గేమ్ తను మార్చుకొని గేమ్ కూడా బాగా ఆడాడు, కానీ పాపం పడ్డాడు. సో పడడం వల్ల ఇంకా ఓట్స్ కూడా తక్కువ వచ్చాయి ఆల్మోస్ట్. కానీ శ్రీజాకి తక్కువ వచ్చాయని టాకు, కానీ ఈయన పడడం వల్ల మేబీ ఏమైనా బీబీ టీమ్ డెసిషన్ తీసుకుందా అని కూడా నాకు డౌట్ అనిపిస్తుంది. కానీ ఓట్స్ ప్రకారమే వెళ్తారు కదా, మరి అలానే ఎల్లుండొచ్చేమో అనిపించింది నాకైతే. పాపం అనిపించింది ఎందుకో, అదేంటో ఏదో చేస్తాడు ఏదో అని అనుకుంటే అనుకునే లోపే ఇలా జరిగింది అనిపించింది నాకైతే. బట్ ఉంటే బాగుండు, కొంచెం ఆ బిహేవియర్ మార్చుకొని అందరితో కలిసిపోయి స్పోర్టివ్గా తీసుకొని ఉండుంటే బాగుండు అనిపించింది. సో ఇంకా కొంతమంది కంటెంట్ ఇచ్చే వాళ్ళు అసలు ఏమీ లేరు. ఇప్పుడు మనకు సుమన్ శెట్టి అన్న అంటే బాగా ఆడతాడు, మనకు ఫ్లోరా షైని గారు ఏం కంటెంట్ ఇవ్వట్లేదు. అది ఎందుకు బాగా అదేంటంటే ఫస్ట్ వీక్ ఆ రెడ్ ఫ్లవరు ఫస్ట్ వీకే నాకు సార్ ఆ వీడియోస్ ప్లే చేయడం వల్ల ఆయన తీసుకోలేకపోయాడు అనమాట, మైండ్కి తీసుకోలేకపోయాడు, నచ్చలేదు. తన గురించి బ్యాడ్గా వెళ్ళిందేమో ఏమైందేమో ఇలా వీడియోస్ ప్లే చేయడం వల్ల, ముందు వెనుక చూపించకుండా ఇలా చూపించారు ఏంటి అని బాగా మైండ్కి తీసేసుకొని ఫుడ్ తినకుండా ఇదంతా చేసేసుకున్నాడు అనిపించింది నాకు. అంత ఓవర్ రియాక్ట్ అయ్యేది లేకుండే కొంచెం స్పోర్టివ్గా తీసుకొని కొంచెం ఆయనకి బ్రెయిన్ వాష్ చేసి ఎవరైనా చెప్పుంటే బాగుండేదేమో అనిపించింది నాకు. ఇంకా ఉండేవాడేమో అనిపించింది. బట్ ఇంకా ఫిజికల్గా కూడా, ఎందుకంటే మళ్ళీ వన్ మీల్ తినడం వల్ల కూడా ఆయనకు డిసడ్వాంటేజ్ అయింది. బిగ్ బాస్కి వచ్చినప్పుడు ఫుడ్డే చాలా తక్కువ ఉంటుంది, టైం టు టైం ఉండదు, టైం టు టైం నిద్ర ఉండదు. కనీసం ఫుడ్ అయినా కరెక్ట్గా తీసుకొని ఉంటే బాగుండేది. వన్ మీల్ తీసుకోవడం వల్ల కూడా ఆయనకు శక్తి సరిపోలేదు డైట్ చేయడం వల్ల అనిపించింది. దానివల్ల కూడా కొంచెం హెట్రిక్ అయిపోయిందేమో అనిపించింది. సో అది ఇంకా సండే ఎపిసోడ్ మీకు ఎట్లా అనిపించింది? సో నాకైతే ఇక్కడ తనుజ వస్తువులు, భరణి గారి వస్తువులు పగలగొట్టడం అది కొంచెం ఎట్లనో అనిపించింది ఆ టాపిక్. ఒకరిదొకరు వస్తువులు, ఒకరికి నచ్చినవి, ఒకరి మెడిసిన్స్ అది. ఇంకా ఇక్కడ నిజంగానే సంజనకి బ్రీతింగ్ ఇష్యూ అయింది, అది మనకి ఇంకా మొత్తం ఇవ్వలేదు, బట్ అక్కడ అయింది. సో అందరినీ ఆటలు ఒక్కొక్క ఆట ఒక్కొక్కరికి బాగానే ఫండే సండే లాగా బాగానే తీసుకెళ్ళాడు. టాస్క్లు అయితే బాగా పెట్టినట్టు అనిపించింది అందరికీ. సో ఇక్కడ మనకు రాము గారు నెగటివ్స్ చెప్పమంటే ఇంక అందరి ఓకే బాగానే ఇంకా బయటకు రాలేదని చెప్పడము కొంతవరకు చెప్పాడు అనిపించింది అందరి గురించి, ఒక్కొక్కరి గురించి ఎపిసోడ్ వైజ్ అయితే. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటూ ఉంటే ఇంకా లాగ్ అయిపోతుంటుంది మనకి రివ్యూ అనేది. సో ఇంకా ఆ టాస్క్లు పెట్టడం కానివ్వండి, కాకపోతే ఈ రీతుకి సంజనకు పెట్టిన టాస్క్ హెవీ హెవీ డ్రెస్లలో వాళ్ళు పాపం ఆడలేక ఆడలేక ఆడారనిపించింది. ఇంకా సేవింగ్ చేసేటప్పుడు అమ్మాయి రీతు అయితే ఒక్కటేసారి ఎంత భయపడ్డదో, ఆమె ఎలిమినేట్ అవుతా అనుకుందేమో, ఒక్కటేసారి సంతోషం బాగా వచ్చేసింది. అలాగే ఇంకా పోపుల డబ్బా ఆల్రెడీ వీళ్ళు సేవ్ అయ్యాక మళ్ళీ వాళ్ళని తీయమనడం ఎందుకు, ఒక సేవ్ అయినాక వీళ్ళు ఎలాగో సేవ్ అవ్వరు కదా. సో దివ్య గారు కూడా బాగా ఏడ్చారు ఆఫ్టర్ ఎలిమినేషన్, ఎందుకంటే తను వెళ్ళిపోతాను అనుకుందో ఏమో పాపం అనిపించింది నాకు. సో ఇంకా వెళ్ళలేదు. ఇక శ్రీజ పేరు, మన మాస్క్ మ్యాన్ శ్రీజ పేరు అందులో పెట్టగానే ముఖం తేజస్సుతో వెలిగిపోతున్నట్టు అనిపించింది నాకు. ఇక అబ్బా నన్ను ఎంత బాగా అనుకున్నా, ఆమె సేవ్ అవ్వదనుకున్నది, ఆమె కూడా ప్రియాలాగా నేను వెళ్ళిపోతా అనుకుంది. ఇంకా ఆమె సేవ్ అవ్వగానే ఆ మొహంలో సంతోషం. అలాగే హరీష్ గారు శ్రీజ ఫోటో, తనుజ ఫోటో, అలాగే వీళ్ళిద్దరి ఫోటోలు పెట్టగానే వీళ్ళిద్దరు మొహాలు వెలిగిపోయినాయి. అబ్బా తనుజ కూడా ఆఫ్టర్ ఎలిమినేషన్ అక్కడ మనకు లైవ్లో తెగ ఫీల్ అయిపోతుంది ఆ అమ్మాయి. అమ్మ హరీష్ గారు ఉండుంటే బాగుండేది, 3 days ఉన్నారు. అసలు తన ఫోటో పెడుతుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు. తన ఫోటో పెట్టేసరికి మొహం నా ఫోటో పెట్టిండా, ఎందుకంటే ఇక్కడ మాస్క్ మ్యాన్ తనుజ గారి ఫోటో ఎందుకు పెట్టాడు ఎప్పుడు అప్పుడు మంచిగా నచ్చజెప్పి ఫుడ్ పెట్టింది, నాలాగానే నువ్వు అసహనంగా ఉంటావు, నాలాగానే కోపం, షార్ట్ టెంపర్ అన్నీ కనిపిస్తాయి నీలో అని చెప్పాడు. ఇక్కడ భరణి గారి గురించి అయితే కరెక్ట్గా చెప్పారు అబ్బా, ఆయన మొత్తం ఫేక్తోనే ఉన్నాడు. ఇంకా మనకి ఇమాన్యుయల్ వచ్చేసి అంటే ఇంకా కొన్ని ఏమైనా దాస్తున్నాడేమో మనకు లోపలగా ఏంటి అనేది, ఆయన కోపం ఏంటి అనేది బయటకు రాలేదు పూర్తిగా, ఏమైనా దాస్తున్నాడేమో చూడాలి. ఆ ఫోటో పెట్టాడు కాబట్టి డిమాండ్ పొటెన్షియల్ ఇంకా తీసుకురావాలని చెప్పాడు, చూద్దాం మరి అది ఎంతవరకు నిజమో అనేది. సో ఈ రోజు అయితే ఎపిసోడ్ సండే, ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడుకోలేము ఆ టాస్క్లో అది ఇదే. నచ్చితే ఖచ్చితంగా నా ఇన్స్టాగ్రామ్ కింద ఉంటుంది, ఫాలో అవ్వండి, లైక్ చేయండి. Thanks friends, thanks for watching.